ఈ ప్రపంచంలో భూలోక వైకుంఠం అని ఏ దేవాలయాన్ని పిలుస్తారో తెలుసా? ఆ దేవాలయమే శ్రీరంగంలోని శ్రీ రంగనాథ స్వామి దేవాలయం. తమిళనాడు రాష్ట్రంలోని తిరుచిరాపల్లికి దగ్గరగా కావేరీ నది ఒడ్డున ఈ ఆలయం ఉంది. ఇక్కడ శ్రీ మహావిష్ణువు శ్రీ రంగనాథ స్వామి వారి రూపంలో కొలువై ఉన్నారు. సుమారు 156 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఈ దేవాలయం ప్రపంచంలోనే అతిపెద్ద హిందూ దేవాలయం. ఈ ఆలయ సముదాయంలో 21 గోపురాలు ఉన్నాయి. ఆలయ ముఖద్వారంలోని రాజగోపురం దాదాపుగా 237 అడుగుల ఎత్తుతో ఆసియాలోనే అతిపెద్ద రాజగోపురాలలో ఒకటిగా ప్రసిద్ధి చెందింది. పురాణాల ప్రకారం ఈ రంగనాథుడి విగ్రహాన్ని బ్రహ్మదేవుడు ధ్యానంలో ఉండగా పొందారు. ఆ తర్వాత అది ఇక్ష్వాకుల వంశస్థులకు, చివరకు శ్రీరామచంద్రమూర్తి దగ్గరకు ఈ విగ్రహం చేరు. పురాణాల ప్రకారం రావణాసుర సంహారం తర్వాత లంకకు వెళుతున్న విభీషణుడికి శ్రీరామచంద్రుడు ఈ రంగనాథస్వామి విగ్రహాన్ని కానుకగా ఇచ్చారు. లంకకు వెళుతున్న విభీషణుడు మార్గం మధ్యలో ఈ విగ్రహాన్ని కావేరీ నది ఒడ్డున భూమిపై ఉంచ ఆ విగ్రహం అక్కడే స్థిరపడింది. విభీషణుడు ఎంత ప్రయత్నించినా ఆ విగ్రహాన్ని కదపలేకపోయారు. అప్పుడు శ్రీ రంగనాథుడు ప్రత్యక్షమై తాను భక్తులకు ఇక్కడే అనుగ్రహం ఇవ్వాలని నిర్ణయించుకున్నట్లు చెప్పి లంక వైపు తన పాదాలను ఉంచి అక్కడే కొలువై ఉన్నారు. ఈ ఆలయంలో సుందరంగా చెక్కబడిన 1000 స్తంభాల మండపం ఒక అద్భుత కళాఖండం. ఆలయ గోడలపై చోళులు, పాండ్యులు, విజయనగర రాజుల కాలం నాటికి చెందిన 800కు పైగా శాసనాలు కూడా ఉన్నాయి. 6వ శతాబ్దం నుండి 9వ శతాబ్దం వరకు ఉన్న వైష్ణవ భక్త కవులైన అల్వారులు తమ దివ్య ప్రబంధాలతో ఈ క్షేత్ర మహిమను కీర్తించారు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please like, share and subscribe my YouTube channel HARRISHTALKS.